డాక్టర్ బిఆర్ కదా, బిఆర్ అనేది ఆయన పేరు. బిఆర్ అంటే భీమరావు, ఆర్ అంటే రామ్జీ, అది ఆయన అసలు పేరు. ఇప్పుడు మనం ఆయన చేసిన వాటిలో చాలా ఉన్నాయి. నేను మూడు మాటలు చెప్తాను. అందులో కులతత్వం ఎక్కువ ఉంది. కేవలము అంబేద్కర్ గారు కేవలము ఎస్సీ కమ్యూనిటీ కొరకు మాత్రమే ప్రయాసపడలేదు. అగ్రవర్ణ కులాలు, అలాగనే బాగా ఆర్థికంగా పలుకుబడి ఉన్న వాళ్ళు, చదువుతున్న ఏలుబడి చేస్తున్న దినాల్లో లో కమ్యూనిటీస్ అన్నీ చాలా ఉన్నాయి. గొల్లలు కావచ్చు, కాపులు కావచ్చు, వీళ్ళందరూ ముస్లిమ్స్ కావచ్చు, వీళ్ళందరి అభ్యున్నతికి బహుగా ప్రయాసపడి పాటుపడిన గొప్ప వ్యక్తి. ఒకసారి చప్పట్లు కొడతారా? అయితే మనం చేస్తున్న పని మంచిదైనప్పటికీ కొంచెం విచారించే పని ఉంది. పేటకి మాత్రమే జయంతి పరిమితి చేశారు. అందరికీ అన్నారు, ఇందాక ఎవరో ఆయన అనుకుంటాను, అందరికీ అంబేద్కర్ అన్నప్పుడు ఇదే జయంతి ముందుకెళ్ళి పెట్టండి, మన ఊర్లోనే కొంచెం ముందుకెళ్ళి పెట్టండి, పెట్టనిస్తారా? ఒక ప్రశ్న. మీరు దాన్ని జరపగలరా అనేది రెండో ప్రశ్న. సో ఈ అంబేద్కర్ జయంతి అందరికీ అనేది భావాలు మళ్ళీ క్రియేట్ చేయాలి కదా, మనం పుట్టించాలి కదా. ఆనాటి కాలంలో ఆయన అంతగా చదువుకొని బాగా ప్రయాసపడి అందరూ చదవాలి, ప్రతి జాతి ప్రతి కులం ఈ భేదాలు పోగొట్టుకొని ప్రతి పిల్లలు చదవాలి. అది ఆయన మూమెంట్. ఒక మూమెంట్ ఒక మూమెంట్స్లో అదొక మూమెంట్. అందుకని ఎడ్యుకేషన్కి బాగా ప్రోత్సహించారు. కాబట్టి ఆయన కృషి ఫలితంగా చాలామంది పిల్లలు ఇప్పుడు మంచి చదువు చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ కేడర్లో ఉన్నారు. ఆ రోజు ఆయనే కానీ ఆ మూమెంట్ తేకపోతే ఈరోజు మన పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ కేడర్లో మనం చూడం. సో సో వాల్యుబుల్ పొజిషన్ ఉన్నాయి. అలాంటి వాటిల్లో కూడా మన పిల్లలు చదువుకొని అక్కడ ఉండేటట్లుగా చేసిన ఘనత ఆయనకి చెందింది. ఒకసారి చప్పట్లు కొడితే మంచిదేమో. దీన్ని బట్టి మనం చెప్పుకొని కబుర్లు చెప్పుకొని పోవటం కాదు. నేను ఈ కమిటీ వాళ్ళకి, పాత కమిటీకైనా అందరికీ ప్రేమతో చెప్పేది, మనకి ఎన్ని ఫ్యామిలీస్ ఈ ప్రాంతంలో ఉన్నారు, ఎంతమందిని రియల్గా ఎడ్యుకేటెడ్ చేయగలుగుతున్నాం. ఒకవేళ చదివించలేని స్థితిలో ఉంటే మీరు కమిటీలో డబ్బులు ఉండొచ్చు కదా, కనీసం ఒకరిద్దరినైనా మంచి చదువు చదివిస్తే ఖ్యాతి వస్తుందా రాదా, ఆయన కృషికి ప్రతిఫలం వస్తుందా రాదా, ఒకసారి ఆలోచించండి. ఒక వ్యక్తిని మీరు ఐఏఎస్ పక్కన పెడదాం, ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, మనం కనీసం ఎంఆర్ఓ, కలెక్టర్ కాకపోయినా ఎంఆర్ఓ గారు ఆ స్థాయికి ప్రయాసపడి చదివించండి. ఆయన ఆశయాలకు మీరు రుణం తీర్చుకున్నట్లు అవుతుంది. అలా కానప్పుడు అంత ఉపయోగం ఏముండదు. కనుక నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, పిల్లల్ని చదివించండి, స్కూల్స్కి పంపించండి, టీచర్స్కి సహకరించండి, బాగా ప్రయోజకులు అయ్యేటట్లు చేయండి. నేను గమనించినంత మట్టుకు చెప్తున్నాను, హయ్యర్ పిల్లలు, హయ్యర్ కమ్యూనిటీ పిల్లలు లేనిపోని వ్యసనాలు మన పిల్లలకి చెప్పి వాళ్ళు చదివేసుకుంటున్నారు. మన పిల్లలు చదవకుండా తప్పు త్రోవలోకి వెళ్ళేలా చేసేస్తున్నారు. మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ ఆల్కహాల్కి హై స్కూల్లోనే అడిక్ట్ అయిపోయిన పిల్లలు ఉన్నారు, గంజాయికి అడిక్ట్ అయిపోయిన పిల్లలు ఉన్నారు, మత్తు పదార్థాలకు అడిక్ట్ అయిపోయి స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఉన్నారు. ఎక్కడో కాదు, మన ప్రాంతంలో మన బాల కొడుకు పెద్దోడు, అది ఇంటర్మీడియట్, వాడిని ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. పరిస్థితులు ఎక్కడికి వెళ్తున్నాయి? అన్ఎడ్యుకేషన్ కానీ మనకు వస్తే, అంటే అక్షరాస్యత అనేది పోయిందనుకోండి, కొంతకాలంకి ఎలా పోయిలా కనిపిస్తుంది, పాత దినాలు వస్తాయి. ఇంకొక అంబేద్కర్ గారు పుట్టలేరు, నా అభిప్రాయం చెప్తున్నాను, పుట్టలేరు. అప్పుడు మన పరిస్థితి ఏంటి అంటే మొదటి రోజులే వస్తాయి. వస్తాయని నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను పొలిటికల్ విషయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ అయినా చెప్తాను కొన్ని విషయాలు. ప్రస్తుత గవర్నమెంట్స్ అయినా పబ్లిక్గా వాళ్ళు కూడా చెప్పిన మాటలే, అందరూ చదువుకోకూడదు, మాకు పాలెడతాం ఎవరు చేస్తారు, మా పేడ ఎవరు పిసుకుతారు, మా కాళ్ళు ఎవరు నొక్కుతారు. ఈ మాటలో ప్రస్తుత ప్రభుత్వ నాయకులు మాట్లాడుతున్నారు, మాట్లాడేస్తున్నారు. కనీసం మన జ్ఞానం ఉండాలి కదా. దాని అర్థం ఏంటి? మీరు చదవడానికి వీల్లేదురా, పాతకాలంలో సనాతన ధర్మాలు ఎలా ఉన్నారు మీరు అలా ఉండాలి. మనం ఎక్కడికి వెళ్తున్నాం? ప్రపంచంతో పోటీ పడుతున్న ఈ వ్యవస్థలో మన దేశం ఎక్కడికి వెళ్తుంది? కనుక ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, పిల్లల్ని చదివించండి. రెండవది, కులతత్వం మీద బహుగా పోరాడిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి గాంధీజీ గారు ఇలాంటి నెహ్రూ గారు ఇలాంటి వాళ్ళతో కూర్చొని ఇచ్చారు. ఆయనే ఎడ్యుకేటెడ్ కాబట్టి కూర్చొని ఇస్తారా? సమస్య లేదన్నమాట. అయినా సరే ఈయన్ని డామినేట్ చేయడానికి ప్రయత్నించారు. కానీ ఈయన సిస్టమేటికల్గా చెప్పేదాన్ని ఎదిరించలేక కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు ఈయన చెప్పిన దాన్ని అమలుపరిచారు.
అందుకని ఈ కులతత్వం అనేది కూడా బహుగా పాటుపడిన వ్యక్తి కాబట్టి మనం కూడా దాని విషయంలో ఆలోచించాలి. మానవత్వం పెంచండి, కులతత్వాన్ని తీసేయండి. మనం కూడా పదే పదే నేను అది ఇది అనుకుంటే ఇంకా అంతే కదా. అది తీసేయడానికి ప్రయత్నించండి. నువ్వు మనిషివా కాదా, తోటి మనిషిని మనిషిగా చూడటం, ప్రేమించటం నేర్చుకోవాలి. ఈ భావాలు మనం నెక్స్ట్ జనరేషన్కి కానీ నేర్పించకపోతే చాలా నష్టపోతాం. అంటే కులతత్వం తీసేసి సమానతత్వం తేయడానికి బహుగా ప్రయాసపడిన గొప్ప యోధుడు. ఒకసారి ఆయనకి ఇంకొకసారి చెప్పకూడదు. సో ఈ భావాలతో మనం మన పిల్లల్ని పెంచుతాం, డిఫరెన్స్ అనేది ఉండదు. సో మనకు ఉందా ఈ భావాలు అంటే మనలో కూడా ఉన్నాయి. సో మనలోనే హెచ్చు తగ్గులు ఉంటాయి, అన్నీ ఉన్నాయి. మరి పోవాలి కదా. మనం పోగొట్టుకుంటేనే మన పిల్లలు మనం చూసి మాదిరిగా వాళ్ళు, ఓహో మా పేరెంట్స్ ఇలా ఉన్నారు, మేము అలా ఉండాలని ఆలోచన. మనం దేన్ని నాటుతున్నాం ఇక్కడ అది గుర్తించుకోవాలి. మూడో మాట కూడా నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఆనాడు స్త్రీలు పడుతున్న భయంకరమైన బాధలు వర్ణనాతీతం. అవన్నీ కండ్లారా చూసి స్త్రీకి స్వేచ్ఛగా చదువుకొని సమాజంలో నైతిక విలువ పెరగడానికి ప్రయాసపడిన ఒక గొప్ప వ్యక్తి. అందుకనే కనుక స్త్రీ సమాజం ఈరోజు మీరు ప్రయాసపడవలసిన బాధ్యత ఎక్కువ ఉంది. సో స్త్రీ కానీ నైతిక విలువలు పెంచుకుంటే కుటుంబం బాగుపడుతుంది, కుటుంబం బాగుపడితే సమాజం బాగుపడుతుంది, సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది. కనుక మీ భర్తలు కొంతమంది మీ ఇళ్ళల్లో శుభ్రంగా తాగేసి వస్తారు కదా, కుటుంబ వ్యవస్థ ఎలా బాగుపడుతుంది? కనుక మీరేం చేయాలి, అది మీ పాత్రే. తాగితే అన్నం పెట్టకూడదు అంతే, ఏం చేయకూడదు, మంచిగా మాట్లాడాలంటే. అలా స్ట్రిక్ట్గా కానీ కొన్ని డిసిప్లిన్ మేనర్స్ మీరు అలవాటు చేసుకొని ఫ్యామిలీలో ప్రయాసపడ్డారనుకోండి, ఈ వ్యసనాలకి బానిస అయిపోయిన వాళ్ళు బయటకు వస్తారు. వాళ్ళు రాలేకపోయినా నెక్స్ట్ జనరేషన్ కైనా మనం చెక్ పెడతాం. కనుక బానిసత్వానికి నడిపించే ఈ దురలవాట్లు ఏవైతున్నాయో వాటిని లేకుండా నిర్మూలించగలిగిన సామర్థ్యము స్త్రీకి ఉంది. కనుక ఆడవాళ్ళమ్మా మీరు ప్రయాసపడండి. ఆయన ఆశయాలు ఏవైతున్నాయో, ఆ భావజాలాలు ఏవైతున్నాయో మీ పిల్లలకు నాటండి. ఇంటికొక అంబేద్కర్ గారిని తయారు చేయండి. అప్పుడు మీకు దండలేసేదానికంటే విలువ అది, అంతేనే కదా. ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క అంబేద్కర్ గారిని తయారు చేయడానికి ట్రై చేయండి. అలా ఉంటారని, రానున్న దినాల్లో ఇంకా గొప్ప మార్పులు మన ప్రాంతంలో వస్తాయని ఆశపడుతున్నాను. ఈ కమిటీ వాళ్ళకి ప్రేమతో చెప్తున్నాను, ఈ విషయంలో మీరు కొంచెం మార్పు తేయడానికి కృషి చేయండి, కృషి చేయండి.